హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇంకా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో మరొకసారి డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలో జమ చేస్తున్నారు. అలాగే ఈ మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే స్పష్టం చేసింది. జిల్లాల వారీగా ఈ బ్యాంకులకు ఈ డబ్బులు అనేది కూడా అందజేస్తున్నారు. ఇంకా జమ కాని మహిళలు వెంటనే కూడా ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా పడే అవకాశం ఉందైతే తెలియజేశారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అనేది కూడా విడుదల చేశారండి. వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ నెల 12వ తారీఖున ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి 12వ తేదీ లోపు ఈ డబ్బులు అనేది కూడా మరొకసారి అయితే జమ అవుతానైతే ఎన్నికల కమిషనర్ ఈసీ గారు అయితే తెలిపారు. ఇంతకుముందు పడిన డబ్బులు ఇప్పుడు మళ్ళా ఇంకా ఎవరికైనా జమ కానట్లయితే వారికి కూడా మరొకసారి అయితే విడుదల చేయనున్నారని అయితే తెలిపారు. జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు కాబట్టి అర్హత ఉన్న మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. మరొకసారి అయితే అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే ఈ డబ్బులు అనేది కూడా మీ ఖాతాలో అయితే జమ చేస్తున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.